చూసారు కదా ఎంత పెద్ద లోయ, అంటే ఒక లోయలోకి వెళ్తున్నట్టుంది, ఒక బిలంలోకి వెళ్తున్నట్లేదు. యాక్చువల్గా బిలమ్స్ అన్ని హైట్ తక్కువ, అంటే మనం అంటే మనకి గుత్తికొండ బెలం అని ఇలా చాలా బిలమ్స్ ఉన్నాయి. సో అక్కడ ఏంటంటే హైట్ తక్కువ ఉంటాయి. సో అంటే నిజానికి పాగుకుంటా కూడా వెళ్ళిన సిచ్యువేషన్స్ అయితే మనం ఫేస్ చేసాం. కానీ ఈ బెలుం గుహలు చూడండి ఎంత పెద్దయో. ఒక అఫీషియల్ గా మనకి ఈ బెలూన్ అనేది ఇక్కడితో ఎండ్ అయిపోయింది. కానీ మనం అన్అఫీషియల్ గా ఏదైనా చెయ్యాలంటే మాత్రం అక్కడ కనిపిస్తుంది కదా, సో ఆ దరికైతే వెళ్ళాలి. సో మనమైతే వెళ్దాం. ఇది ఖచ్చితంగా ధ్యాన మందిరం అని చెప్పడానికి కూడా ఆధారాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇంత విశ్రాంతిగా విశ్రాంతిగా ఉందో చూడవచ్చు మనం ఇక్కడ. హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం Nandyal District కొలిమిగడ్డ కేంద్రానికి దగ్గరలో ఉన్న బెలుం గుహలకైతే విజిట్ చేశాం. భారత ఉపఖండంలో మేఘాలయాల గుహల తర్వాత అత్యంత ప్రమాదకరమైన లోతైన వెడల్పైన గుహలు ఈ బెలుం గుహలు. ఈ బెలుం గుహలో దాదాపు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆది మానవుడు ఇక్కడ జీవించాడు అనడానికి ఆధారాలు అయితే మనకి ఇక్కడైతే లభించాయి. సో ఇటువంటి అద్భుతాలు చూడాలంటే మాత్రం ఖచ్చితంగా belum caves కి, I mean Belum గుహలకి ఖచ్చితంగా రావాల్సిందే మనం. అయితే ఈ వీడియోలో మనం ఈ బెలుం గుహలని ఎవరు కనుగొన్నారు, ఎప్పుడు కనుగొన్నారు, దేనికి కనుగొన్నారు, అలాగే ఈ బెలుం గుహలు అనేవి ఏ విధంగా ఏర్పడినవి, అలాగే ఈ బెలుం గుహల్లో ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాలు సింహపు ద్వారం, కోటి లింగాల గది, పాతాళ గంగ, సప్తస్వరాల గుహ, ధ్యాన మందిరం, వేయి పడగలు, మర్రి చెట్టు గది, మండపం, ఇటువంటి విశేషాలు అయితే మన ఈ గుహ లోపలికైతే తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా వీడియో మొదలు పెడదాం.
బెలుం గుహలు ఆంధ్రప్రదేశ్ రాయలసీమలోని Nandyal District కొలిమిగడ్ల మండల కేంద్రానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఈ గుహలలో ఒకానొక కాలంలో బౌద్ధులైతే జీవించేవారు. దానికి చిహ్నంగానే బౌద్ధుడి యొక్క విగ్రహం ఇక్కడ కట్టించారు. ఈ బెలుం గుహలకి ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది టూరిస్టులు వస్తూ ఉంటారు కాబట్టి ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందింది. ఈ బెలుం గుహల దగ్గర మనకి అన్ని విధాల సదుపాయాలు అయితే లభిస్తాయి. ఈ బెలుం గుహలు లోపలికి వెళ్ళాలంటే ఒక టికెట్ అయితే తీసుకోవాలి. ఒక్కొక్క టికెట్ ధర దాదాపు డెబ్బై రూపాయల వరకు అయితే ఉంటుంది. ప్రపంచంలోనే రెండవది, దేశంలోనే పొడవైన అంతర్భాగ గుహలుగా బెలుం గుహలు అయితే ప్రసిద్ధి చెందాయి.
ఇక్కడ మనకి ఫ్రీగా కూలింగ్ వాటర్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. అంతేకాకుండా ఈ బెలుం గుహలకు వచ్చిన వారు ఇక్కడ దగ్గరలో ఉన్న యాగంటి పుణ్యక్షేత్రం, అలాగే అరుంధతి కోట, అలాగే బ్రహ్మంగారు స్వయంగా కాలజ్ఞానం రాసిన ప్రదేశం రవ్వలకొండ ప్రాంతానికి కూడా వెళ్ళవచ్చు. ఒకవేళ వెళ్ళలేని వారు మన కింద డిస్క్రిప్షన్ లో లింక్స్ అయితే ఇస్తాను, వాటి మూడింటికి సంబంధించి లింక్స్ ఓపెన్ చేసి వీడియోస్ అయితే చూసేయండి. రెండు వేల ఇరవై ఐదులో ఈ బెలుం గుహలకు ప్రత్యేక గుర్తింపు వచ్చింది జిఎస్ఐ నుంచి. జిఎస్ఐ అంటే జియోలాజికల్ సర్వే ఆఫ్ INDIA. భౌగోళిక వారసత్వ ప్రాధాన్యత కలిగిన ప్రదేశంగా ఈ బెలుం గుహలు గుర్తిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. దిగుడు బావిగా ఉన్న ఈ ప్రవేశ మార్గాన్ని రూపురేఖలైతే మొత్తం మార్చి భూమికి ఇరవై మీటర్ల అడుగున ఉన్న గుహలోకి వెళ్ళటానికి దాదాపు నలభై మెట్లనైతే ఏర్పాటు చేశారు. ఇక్కడ మనకి బెలుం గుహ లోపలికి వెళ్లే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ఉంటాయి. ఒకటికి రెండు సార్లు చదవండి. అలాగే ఈ గుహలో చేయకూడని పనులు కూడా చాలా ఉన్నాయి. అవి కూడా ఒకటికి రెండు సార్లు అయితే చదువుకొని లోపలికి వెళ్ళండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అక్కడ ఒక టికెట్ అయితే తీసుకున్నాం కదా, అది ఇక్కడైతే చూపించాలి. సో దాన్ని ఇగో ఈ విధంగా చించటం అయితే జరుగుతుంది. సో మనం కిందికి వెళ్దాం. సో ఇదంతా ఒకప్పటి బాయి ప్రాంతం. దానిని గవర్నమెంట్ అయితే డెవలప్ చేసి మనకి ఈ విధంగా స్టెప్స్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో చూశారు కదా ఎంత అద్భుతంగా ఉందో ఈ బెలుం లోయ. సో లోపలికి వెళ్తుంటే ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉన్నాయి. సో ఎవరో చెప్పారు లోపల ఆక్సిజన్ కూడా అవైలబుల్ గా ఉందని. లోపలికి వెళ్ళైతే చూద్దాం. సో ఇది వచ్చేసి గేబూర్ హాల్ అబ్బా. సో చూసారు కదా ఈ ప్రాంతం అయితే ఎంత అద్భుతంగా ఉందో. సో లోపలికి వెళ్దాం. సో చూసారు కదా ఎంత భయంకరంగా ఉందో. సో మనకి మనం చూసిన మనం కొన్ని కొన్ని బిలమ్స్ అయితే విజిట్ చేసాం. సో అక్కడ మనం అంటే వెళ్ళటానికి వీలు లేకుండా కొంచెం హైట్ తక్కువగా మనకైతే ఉంటది. కానీ అలాంటిది ఇది కొంచెం మనకి ఆ ఏడు ఎనిమిది అడుగులు అయితే ఉంది. సో మనం ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. ఒకసారి ఈ లొకేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఈ బెలుం గుహలు దాదాపు పది లక్షల సంవత్సరాల క్రితం అయితే బయటపడ్డాయి. దీనిని పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో రాబర్ట్ అనే వ్యక్తి ఈ బెలుం గుహలు అయితే కనుగొన్నాడు. సో చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో ఈ గుహ అంతా. సో మీరు మెస్మరైజ్ అయిపోతారు. ఖచ్చితంగా మస్ట్ అండ్ should గా విజిట్ చేయాల్సిన ప్లేస్ అయితే ఇదనమాట. రంగురంగుల గుహ మీరు ఎక్కడా చూసుండ్రు. సో ఫ్రెండ్స్, ఇక్కడ బెలుం గుహలు చూడవలసిన ప్రదేశం సింహపు ద్వారం. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇదేనమాట ఆ సింహ ద్వారం వచ్చేసి. మనం చూడండి ఎంత పెద్దగా ఎంత అద్భుతంగా ఉందో.
ఇదే సింహపు ద్వారాన్ని ఎలా కనుక్కోవాలంటే ఇగో మనకి ఆ పక్కన ఒక రైట్ సైడ్ కార్నర్ లో మనకి దాని నేమ్ అయితే కనిపిస్తది. ఇక్కడ మనకి ప్రతి అడుగడుగున మనకి ఇటువంటి లైట్లు అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. ఎందుకంటే గుహ లోపల ఆక్సిజన్ తక్కువ ఉంది, లైటింగ్ కూడా తక్కువే ఉంటది, సూర్యకిరణాలు పడే పడే ఛాన్స్ అయితే ఉండదు. సో మనం ముందుకెళ్దాం. చాలా అంటే చాలా వెల్ల వెల్లడిపుగా ఉంది ఈ బెలూన్ గుహలు. వచ్చింది వచ్చింది. సో చూసారు కదా ఎంత పెద్ద లోయ, అంటే ఒక లోయలోకి వెళ్తున్నట్టుంది, ఒక బిలంలోకి వెళ్తున్నట్లేదు. యాక్చువల్గా బిలమ్స్ అన్ని హైట్ తక్కువ, అంటే మనం అంటే మనకి గుత్తికొండ బిలం అని ఇలా చాలా బిలమ్స్ ఉన్నాయి. సో అక్కడ ఏంటంటే హైట్ తక్కువ ఉంటాయి. సో అంటే నిజానికి పాగుకుంటా కూడా వెళ్ళిన సిచ్యువేషన్స్ అయితే మనం ఫేస్ చేసాం. కానీ ఈ బెలూన్ గుహలు చూడండి ఎంత పెద్దయో, ఒక పెద్ద పెద్ద కంటైనర్లు కూడా తిరిగేంత స్పేస్ అయితే ఇక్కడైతే ఉంది, మీరు చూడొచ్చు. సో ఇలాంటి గుహలు మాత్రం జీవితంలో ఒక్కసారైనా విజిట్ చేయాల్సిన ప్లేస్ అయితే నేను తప్పకుండా చెప్తాను. సో లోపలికి వెళ్ళే సో లోపలికి వెళ్తున్న కొద్దీ మనకి ఆక్సిజన్ లెవెల్స్ కూడా కొంచెం కొంచెం తగ్గుతా ఉన్నాయి. సో ఇక్కడ కొండ చూడండి. సో ఇక్కడ సో లైటింగ్ కనపడుతుంది కదా ఇక్కడ పైన ఎంత అద్భుతంగా ఉందో. సో ఈ ప్రదేశంలోనే మనకి ఆది మానవులు వాడిన పనిముట్లు అయితే మనకి ఇక్కడ దొరకటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మన గుహలో కొంత భాగం వచ్చాక ఒక పెద్ద ప్లేస్కి అయితే వచ్చాం. చూడండి ఒకసారి మనం వెళ్ళి వచ్చిన ప్లేస్ అదేనమాట. అటు నుంచే మనం అయితే వచ్చాం. సో ఇక్కడ మనకి చలపతి రెడ్డి హాల్ అని ఒక గుహ అయితే ఉంది. సో అటు కూడా మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు, ఇటు కూడా సో ఇటు కూడా వెళ్ళొచ్చు. ప్రెసెంట్ ఫస్ట్ అయితే మనం ఈ బెలూన్ లోపలికి అయితే వెళ్ళి వద్దాం. సో మనకి ఇక్కడ గుర్తు పెట్టుకోవచ్చు, ఇక్కడ ఫోటో స్టూడియో కూడా ఉంది, ఒకసారి చూడండి. ఎవరైనా కావాలంటే కూడా ఫోటోలు అయితే దిగొచ్చు ఇక్కడ. సో మనం ఇంకా ముందుకెళ్దాం. సో ఇవన్నీ పెద్ద పెద్ద బండరాయిలు, సో పైనుంచి ఇరిగి పడినట్టు ఉన్నాయి, కానీ ఇవి పైనుంచి ఇరిగి పడినట్టయితే ఇక్కడ ఆనవాళ్ళు అయితే లేవు. మార్గం మధ్యలో ఇటువంటి మెట్లు కూడా కనిపిస్తాయి. సుమారు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆది మానవులు అయితే ఈ ప్రాంతంలో జీవించి అయితే ఉన్నారు. సో వాళ్ళు జీవించినప్పుడు వాడు వాడిన పనిముట్లు అయితే మనకి ఈ బెలూన్ గుహలు అయితే కనిపించాయి. రాబర్ట్ అనే వ్యక్తి ఈ బెలూన్ గుహను కనుగొన్న వంద సంవత్సరాల దాకా ఈ బెలూన్ గుహలో ఉనికి అయితే బయటకైతే రాలేదు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఎనిమిది ఈ మధ్య కాలంలో డేనియల్ అనే వ్యక్తి ఆయన బృందం మొత్తం కలిసి ఈ బెలుం గుహలను అయితే ఎక్స్ప్లోర్ చేశారనమాట. ఎక్స్ప్లోర్ చేసి వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ బెలుం గుహలు ఇంత ప్రఖ్యాతి అయితే కాంచినవి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో దీన్ని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే గుర్తించింది. రెండు వేల రెండు రెండు వేల ఒకటి ఆ మధ్య ప్రాంతంలో ఇది సురక్షితంగా టూరిస్ట్ ప్లేస్ గా ఏర్పాటు చేయడం అయితే రెండు వేల రెండులో అయితే జరిగిందనమాట. సో మనం ఇంకా ముందుకెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక స్పాట్ అయితే వచ్చాం. ఈ స్పాట్ లో మనకి ఆ మీకు అక్కడ సౌండ్ వినపడతానే ఉంటుంది లైట్ గా, పైకి చూడండి ఒకసారి. అది మనకి ఆక్సిజన్ సరఫరా చేసేది ఈ కొండ రాతిలో నుంచి అయితే వేశారు. సో మనం ఇంకొక పెద్ద స్పాట్ కి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి రెండు గుహలు అయితే ఉంటాయి. ఇటైతే ఒక గుహ ఉంటుంది, అలాగే ఇటు కూడా ఒక గుహ ఉంటుంది. ఎక్కువగా గుహలన్నీ ఇటే ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు అక్కడ చూడొచ్చు ఓడల మర్రి మండపం అని. సో అటైతే వెళదాం. సో అటు వెళ్ళక ముందు ఇటు వెళ్ళి ఒకసారి అక్కడ ఏముందో చూసి అయితే వద్దాం. ఆ ఇదేంటంటే వెయ్యి పడగల వెయ్యి పడగల ధ్యాన మందిరం అన్నమాట. మీరు చూడొచ్చు, ఇక్కడైతే రాసుంది. సో ఆ ప్రదేశం ఇదేనమాట. ముందుకెళ్దాం. ఇది ఖచ్చితంగా ధ్యాన మందిరం అని చెప్పడానికి కూడా ఆధారాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇంత విశ్రాంతిగా విశ్రాంతిగా ఉందో చూడవచ్చు మనం ఇక్కడ. సో మనకి అఫీషియల్ గా మనకి బెలూన్ అనేది ఇక్కడితో ఎండ్ అయిపోయింది. కానీ మనం అన్అఫీషియల్ గా ఏదైనా చేయాలంటే మాత్రం అక్కడ కనిపిస్తుంది కదా, సో ఆ దరికైతే వెళ్ళాలి. సో మనమైతే వెళ్దాం. సో జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్. అసలు చూడండి ఎంత ఇరుకుగా ఉందో. సో ఈ చిన్న ఆ అంటే ఈ చిన్న రంధ్రం ద్వారా సారీ ఈ చిన్న రంధ్రం ద్వారా మనం ఆ దరికైతే వెళ్ళవచ్చు అనమాట. సో ముందుకెళ్దాం, ఇబ్బంది అవుతుంది. సో నాకు ఇక్కడికైతే గాలి వస్తుంది, మరి ఎలా వస్తుందో తెలియదు. జ్ఞాన మందిరం నుంచి ఇగో చూసారు కదా, ఈ చిన్న గుహలోకి అయితే మనం లోపల నుంచి బయటకైతే వచ్చాం. సో బయటికి రాగానే ఏంటబ్బా చక్కగా గాలి తోలుతుంది అనుకుంటున్నాను. అంటే మనకి బయట నుంచే కదా గాలి వచ్చేది. కానీ ఇక్కడ చూడండి ఫ్యాన్ ఏ విధంగా ఏర్పాటు చేస్తారు ఒకసారి మీరు అటు చూడండి ఒకసారి.
సో మీరు ఇంత కష్టపడుతున్నా మన ఛానల్ వ్యూయర్ కోసమే, మన సబ్స్క్రైబర్స్ కి సాటిస్ఫాక్షన్ ఇవ్వడం కోసమేనమాట ఈ వీడియోస్ అంతా. ఎందుకంటే మనల్ని నమ్మి మన మనల్ని సబ్స్క్రైబ్ చేశారు. ఎందుకంటే పలానా వ్యక్తి పలానా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ చేస్తాడు కాబట్టి. లోపల కొంచెం కష్టంగా ఉంది, అయినా పర్లేదు, మనం ముందుకెళ్దాం. ఓకే పద. సో ఇక్కడ ఇంతటితో అయితే అంతమైపోయింది, మనకి దారి అయితే లేదు. సో అటైతే వెళ్ళొచ్చు కానీ అది చాలా రిస్కీ అనమాట. అక్కడ మనిషి కూడా పట్టడు అటు వెళ్ళాలంటే మాత్రం. సో ఇక మనం వెనుదిరిగి వెనకైతే వెళ్దాం. సో ఇందాక చూపించాం కదా ఓడల మరి అని, సో అటు సైడ్ అయితే వెళ్దాం. జాగ్రత్తగా రా. పాప నువ్వు వస్తున్నా. సో ఏం లేదు, నాకు అర్థం కాక పైన ఒక రాయి ఉంటే రాయి తలక తగిలింది. బయటికైతే వచ్చాం. సో ఇంకో దారికి వెళ్తా వెళ్దాం. సో చూసారు కదా ఓడలు మరి మండపం, మనం ఇటు వెళ్దాం. సో ఇక్కడికి రాగా ఇక్కడికి రాగానే రెండు దారులు ఉన్నాయి. సో ఒకటైతే ఇటు ఉంది, ఇంకోటి అయితే ఇటు ఉంది. ఫస్ట్ అయితే మనం ఇటైతే వెళ్ళొద్దాం. సో ఉండే కొంది ఉండే కొంది ఈ లోయ అంతా ఇరుకుగా అయితే అవుతుంది. ఎంత ఇరుకుగా ఉన్నా మాత్రం కొండ లోపల ఈ లైటింగ్ ఫెసిలిటీ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ముందుకెళ్దాం. సో చూడండి, ఉండే కొంది ఉండే కొంది గుహ అంతా ఒక కర్వ్డ్ షేప్ అయితే వస్తుంది పైన. కానీ లైటింగ్స్ మాత్రం బాగున్నాయి, ఏ మాట మాట. కింద మనకి ఇంట్లో మనం వాడుకుంటాం కదా అటువంటి బండలు అయితే ఉన్నాయి. సో ఈ గుహ అంతా మనం వెళ్తూ ఉంటే వస్తూ ఉంది, మీకు కనిపిస్తుంది కదా. ఆ ఎడ్జి ఎక్కడ ఉందో అర్థం కావట్లేదు. మనం దాదాపు చాలా దూరం నుంచి వచ్చే వచ్చాం. మీరు అటు చూడొచ్చు, ఒకసారి ఒకసారి అటు చూడండి. అక్కడి నుంచి కొంత దూరం వచ్చాం, ఇక్కడితో ఎండ్ అయిపోద్దని. కానీ వెళ్ళే కొంది వెళ్తూనే ఉంది ఇదంతా. సో మనకి హైట్ కూడా తగ్గుతుంది, మీరు చెక్ చేయొచ్చు ఇక్కడ.
అది బెలుం గుహలు అయితే తప్పకుండా విజిట్ చేసు విజిట్ చేయాల్సిన ప్లేస్. పగులులో చేతులు పెట్టమాకండి, జాగ్రత్త, ఏమైనా ఉండొచ్చు. అయితే ఇక్కడ నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం బౌద్ధ భిక్షులు కూడా ఇక్కడ జీవించిన ఆనవాళ్ళు అయితే మన సైంటిస్టులకి అయితే దొరికినాయి, I mean archaeology వాళ్ళకి. సో వాటిని తీసుకెళ్లి కార్బన్ డేటింగ్ చేస్తే అవన్నీ నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆ, అంటే వాడిన పనిముట్లుగా మన వాళ్ళైతే చెప్పారు. సో ఇక్కడ ఈ నంద్యాల జిల్లాలో అయితే ఇది ఉంది, బెలుం అనే ఊరు దగ్గర. యాక్చువల్గా ఏంటంటే ఈ బెలుం గుహలు, ఈ బెలుం గుహలే కాదు, నంద్యాల సరౌండింగ్స్ లో చాలా వరకు ఆది మానవులు జీవించిన ఆనవాళ్ళు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. అంతేకాకుండా మనకి ఇక్కడ నుంచి ఈ బెలుం గుహల నుంచి మనకి యాగంటికి, అలాగే మనకి రవ్వలకొండ ఉంది కదా, అక్కడ బ్రహ్మంగారు స్వయంగా ఆయన కాలజ్ఞానం అయితే రాశారు. రవ్వలకొండలో బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన ఒక కొండ గుహ కూడా ఉంది. సో అక్కడ కూడా ఇక్కడ నుంచి అయితే వెళ్ళొచ్చు. అదే కాదు మనకి పుణ్యక్షేత్రాలకు కూడా మనకి ఈ గుహలో నుంచి అయితే దారి అయితే ఉంది.
భారతీయ సంస్కృతిలో గుహలకు ప్రత్యేక స్థానం ఉంది. దేవుళ్ళు, దేవతలకు గుహలు నివాసమని కొందరు నమ్మితే మరికొందరు ప్రాచీన ఆనవాళ్లుగా గుర్తిస్తారు. అందుకే అవి పవిత్ర స్థలంగాను పర్యాటకుల స్థలంగాను విరజిల్లుతాయి. సాధారణంగా గుహలు అడవుల్లోనూ కొండ చర్యల్లోనూ కనిపిస్తాయి. కానీ దానికి భిన్నంగా దాదాపు ఇరవై మూడు ఎకరాల విస్తీర్ణంలో సాగు భూమి ప్రాంతంలో మనకి ఏర్పడిన గుహలే ఈ బెలుం గుహలు. అందుకే నంద్యాల జిల్లాలో ఉన్న ఈ బెలుం గుహలకు ఒక ప్రత్యేక స్థానం అయితే లభించింది.
సో మనం లోపలికి వస్తుంటే ఆక్సిజన్ లెవెల్స్ అనేవి చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. ఇన్ కేస్ మీకు ఒక విషయం చెప్పాలంటే, మనం ఒక ఒక దారి గుండా అయితే వచ్చాం. ఏదైనా కూలి ఆ దారి కానీ మోసుకుపోతే మనం రిటర్న్ వెళ్ళటానికి కూడా లేదు, ఇక్కడ చిక్కుకోవడమే. ఏదైనా కాల్ చేద్దామన్నా కూడా సిగ్నల్ కూడా లేదు ఇక్కడ. సో అందుకని జాగ్రత్తగా అందరూ తిరిగే ప్లేస్ లోనే తిరగండి. నేను మీకు చూపించాలి కాబట్టి ఈ బెలుం గుహలో ప్రతి ఒక్క చోటకైతే వెళ్తున్నాను. సో ఇక్కడ ఒక ప్రదేశం అయితే ఉంది, సో పైకి వెళ్తుంది. సో మనం కూడా ఇటైతే వెళ్దాం.
ఈ బెలుం గుహలు లోపలికి వెళ్లే కొంది మనకు ఒక కొత్త ప్రపంచాన్ని అయితే పరిచయం చేస్తున్నాయి. లోపలికి వెళ్ళగానే ఒక పెద్ద గుహ ఉంటుంది. ఆ గుహలో రంగురంగుల లైట్లతో మనకైతే కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క గుహలో ఈ లైట్లు అయితే ఏర్పాటు చేశారు.
సో ఇక్కడ ప్రెసెంట్ ఇదైతే క్లోజ్ లో ఉంది. అసలు ఏంటో చూసొద్దాం దీన్ని. సో మనకి లోపలికి వెళ్తే చీకటి అంతా, అసలు ఈ ప్రాంతం అంతా ఏం కనిపించట్లేదు. లైట్లు ఉంటే కొంతమేర దూరం వెళ్ళేటోళ్ళం అయితే.
ఈ గుహలో ప్రాచీన కాలంలో జైన బౌద్ధ భిక్షులు నివసించిన ఆనవాళ్లు అయితే మనకి ఇక్కడైతే లభించాయి. ఇక్కడ లభ్యమైన బౌద్ధ మత అవశేషాలను అనంతపురం మ్యూజియంలో అయితే ఉంచారు. బౌద్ధ శకానికి పూర్వం నాటి పాత్రలు కూడా ఇక్కడ లభించాయి. అవి దాదాపు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటివని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తెలియజేశారు.
సో అక్కడ చూడండి, ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఒక్కొక్కసారి ఇటు చూడండి, చిన్న శివలింగం లాగైతే యాక్చువల్గా నేను అటు ఎక్కుదాం అనుకున్నా, అటు ఎక్కి ఆ ప్రాంతంలో ఏ ఏముందో చూద్దాం అనుకున్నా. కాకపోతే ఇది చూస్తుంటే నాకు శివలింగం లాగా అనిపిస్తుంది. సో మళ్ళీ దీని మీద కాలు పెట్టి అటు ఎక్కడం బాగోదు కదా, సో అందుకని ఆ పైకి అయితే వెళ్ళట్లేదు. ఇక్కడ కొన్ని కొన్ని సొరంగ మార్గాలు అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా అక్కడ సొరంగ మార్గం. సో మహర్షులు అటువంటి చిన్న చిన్న సొరంగ మార్గాల్లో కూడా వాళ్ళైతే వెళ్తారనమాట. సో మనం ఆ వెనక్కి వెళ్దాం. ఈ బెలుం గుహలు అణువణువు చూపించాలనుకున్నాను కాబట్టి వీడియో లెంత్ను కూడా దృష్టిలో పెట్టుకొని నేను ఈ వీడియోని రెండు పార్ట్లుగా చేయటం అయితే జరిగింది. త్వరలో ఈ వీడియో యొక్క రెండో పార్ట్ రిలీజ్ అయితే చేస్తాను. దానికోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ బెలుం గుహలు. సో ఇప్పుడే మనం కోటిలింగాలు ఉన్న ప్లేస్కి అయితే వెళ్ళొచ్చాం. సో ఇప్పుడు ప్రజెంట్ మనం మాయా మందిరానికి అయితే వెళ్దాం. మనకి వాటర్ అనేవి ఒక ఫోర్స్గా తంతూ ఉంటాయి ఎప్పుడు, అంటే ఒక ఫోర్స్గా ఒక డొలుపుడు వైపు వెళ్తూ ఉంటాయి. అక్కడ ఎప్పుడైతే ప్రెజర్ పడుతుందో అక్కడ మట్టి కానీ రాయి కానీ కరిగిపోతూ ఉంటుంది. సో అప్పుడు ఆ నది అనేది ఈ విధంగా వచ్చి ఈ విధంగా వెళ్ళిపోతుంది. లైట్ అయితే చూస్తున్నా, ఎండాకాలమైన సూర్యుడు అంటే చీకటి పుట్టిన రోజు ఆ గంట ఇదేనమాట.